మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో వివరాల్లోకి అయితే వెళ్దాం. అసలు ఏం చెప్తున్నారు ఏంటంటే మనకి ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లకు ఉపాధి అయితే కల్పిస్తున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. హైదరాబాద్లోని ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ అంశాన్ని పరిశీలించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. నగరంలో ట్రాఫిక్పై అధికారులతో సీఎం సమీక్ష అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయటంలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా ఉపయోగించుకోవాలని సూచించారు. హోంగార్డ్స్ తరహాలో ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించాలన్నారు. ఆసక్తి ఉన్నవారు వివరాలు సేకరించాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. అంటే మరొక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో థర్డ్ కేటగిరీ కింద ఉండే ఆ ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వారికి ఈ విధంగా కొత్త వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకొస్తున్నారన్నమాట తెలంగాణలోని. సో ఇదొక మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.